ఎవలన్నా మాకు బిజినెస్ చేయరాదన్నది నారాయణపేట్ల మా అక్కలు పెట్రోల్ బంకు నడుపుడే కాదు, దందాల దూసుకోపోతాండ్రు కూడా. చాలు చేసిన ఆరు నెలలనే పదహారు లక్షల లాభం వచ్చిందంటే సుడుర్రిగా. పొదుపు సంఘం కోసం సీఎం revanthreddy సార్ వచ్చి షురు చేస్తే దేశంలో మహిళలు నడుపుతున్న ఫస్ట్ పెట్రోల్ బంకు ఇదే అయింది. తొలుత పెద్దగా గిరాకీ లేకుండేనట. కల్తీ లేని సమరు కరెక్ట్ కొలుతుండే వరకు ఇంత ఇంత కస్టమర్లు పెరిగిండ్రు.
రోజు మూడు వేల లీటర్ పెట్రోల్, మూడు వేల లీటర్ డీజిల్ వస్తుంది సార్. అమౌంట్ ఆరు లక్షల నుండి ఏడు లక్షల వరకు వస్తుంది సార్.
అన్ని ఖర్చులు పోను డీలర్ కమిషన్ నెలకు రెండు లక్షలకు మీదనే వస్తున్నది. ఇప్పుడు పదకొండు మంది అక్కలు నడిపిస్తున్నారు. ఇక జీతాలు మేనేజర్ అక్కకు పద్దెనిమిది వేలు, కడమోళ్లకు పదమూడు వేలు.
మేము చేసిన దాంట్లోనే మాకు ఉపాధి కలగడం అనేది చాలా గొప్ప విషయము. ఈ మన తెలంగాణలోనే మొట్టమొదటిగా మహిళల పెట్రోల్ బంక్ అనేది ఏర్పాటు చేసినాము.
జాగసుత సర్కారోళ్ళదే. కలెక్టర్ గారు ఆయిల్ కంపెనీలతో మాట్లాడి బంకు పెట్టిస్తే కోటి పది లక్షల ఖర్చు అయింది. అండ్లా మహిళా సంఘం కట్టింది ముప్పై ఐదు లక్షలు. కడమది కంపెనీలే చూసుకుర్రట. ఆమ్దాన్ లెక్కలు చూసుకునుడు, బ్యాంకుల కట్టుడు, మళ్ళా ట్యాంకర్ తెప్పించుకునుడు, బండ్లకు గొట్టుడు, సగులం పనులు ఒడుపుతోటి చూసుకుంటాండ్రు. ఆమ్దాన్ మంచిగుంది కాబట్టి గ్యాస్ బంక్ చాలు చేసే పనులున్నారుల్లా.
స్టార్టింగ్లో చాలా భయం వేసింది, ట్యాంకర్ కాల్ చేయడం ఇదంతా మేము నడిపించగలమా? చాలా మంది ఎగతాళి చేసేవారు, మేము మహిళలు డీజిల్ పెట్రోల్ పోస్తారా, మీరు నడిప నడిపించగలరా అని చాలా మంది ఎగతాళిగా మాట్లాడారు.
ఏ ఆడోళ్ళతోటి ఏమైతుందని ఎడ్డిచ్చినోళ్ళే ఇప్పుడు తారీఫ్ చేస్తుర్రంటే మనోళ్ళ పనితనం అట్లున్నది మళ్ళా.